Mulugu జిల్లాలో అర్ధరాత్రి forest అధికారులపై హత్యాయత్నం కలకలం రేపింది. తాడ్వాయి మండలం తమరవాయి అటవీ ప్రాంతంలో జేసీబీతో అటవీ నేల చదువు చేస్తున్న వారిని పోలీసులు అడ్డుకున్నారు. జేసీబీ వాహనాన్ని వ్యక్తులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలిస్తుండగా దుండగులు forest అధికారులను అడ్డుకొని విచక్షణ రహితంగా దాడి చేశారు. జేసీబీ ఓనర్ గంట సురేష్ రెడ్డి, అతని ఇద్దరు అనుచరులు ఇనుపరాడ్లతో forest అధికారుల తలపై దాడి చేశారు. జేసీబీ లైట్స్ ధ్వంసం చేసి అదుపులోకి తీసుకున్న వ్యక్తులను గన్ను గ్యాంగ్ తీసుకెళ్లింది. ఈ హత్యాయత్నంలో ఎఫ్ఎస్ఓ వినోద్ కు తలకు మూడు చోట్ల తీవ్ర గాయాలు కాగా చేతి వేలు ముక్కలయ్యాయి. ఈ ఘటనలో ఎఫ్బీఓ శరత్చంద్రకు తీవ్ర గాయాలయ్యాయి.
డబ్ల్యూఎల్ఎం రేంజ్లో మన శరత్ చంద్ర బీట్ ఆఫీసర్ మరియు వినోద్ కుమార్ సెక్షన్ ఆఫీసర్పై జేసీబీ యజమాని మరియు వారి యొక్క అనుచరులు వచ్చి మన అధికారులను అటాక్ చేసి తీవ్రంగా గాయపరిచినందుకు మన జూనియర్ forest ఆఫీసర్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపై తదుపరి చర్య నిమిత్తం అధికారులను మరియు పోలీసు కలెక్టర్ను వాళ్ళ యొక్క దృష్టికి తీసుకొచ్చి తదుపరి కార్యాచరణను కూడా మేము ప్రకటిస్తామని తెలియజేస్తున్నాం.
రాత్రి తాడ్వాయి డబ్ల్యూఎల్ఎం రేంజ్లో మన బీట్ ఆఫీసర్ శరత్ చంద్ర మరియు సెక్షన్ ఆఫీసర్ వినోద్లపై జరిగినటువంటి దాడిని junior forest officer association Mulugu జిల్లా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడిలో గాయపడినటువంటి వినోద్, శరత్ చంద్ర పరిస్థితి చాలా క్లిష్టంగా ఉన్నది. వెంటనే ఈ చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను మేము కోరుతున్నాం. ఈ దాడి అనేది రాత్రి పదకొండు పదకొండున్నర సమయంలో జరిగింది.
ములుగు జిల్లాలో అర్ధరాత్రి forest అధికారులపై హత్యాయత్నం కలకలం రేపింది. తాడ్వాయి మండలం తమరవాయి అటవీ ప్రాంతంలో జేసీబీతో అటవీ నేల చదును చేస్తున్న వారిని పోలీసులు అడ్డుకున్నారు. జేసీబీ వాహనాన్ని వ్యక్తులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలిస్తుండగా దుండగులు forest అధికారులను అడ్డుకొని విచక్షణ రహితంగా దాడి చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
వరలక్ష్మి, ములుగు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. అటవీ సంరక్షణ అధికారులుగా విధుల్లో ఉన్నటువంటి forest డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు అర్ధరాత్రి జేసీబీ వాహనాలతో అటవీ భూములను సాగు చేస్తూ చెట్లను నరికి వేస్తున్నారనే సమాచారం అందడంతో ఆ హుటాహుటిన తాడ్వాయి మండలం దమరాబాయి అటవీ ప్రాంతంలోకి వెళ్లిన అధికారులకు అక్కడ జేసీబీతో పనులు జరపడాన్ని చూసి అడ్డుకొని ఆ వాహనాన్ని అక్కడ పనులు చేస్తున్న వ్యక్తులను అదుపులో తీసుకుని తాడ్వాయి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న క్రమంలో ఆ వారిని జేసీబీ ఓనర్ అయినటువంటి గంటా సూరజ్ రెడ్డి ఆ గన్ను అనేబడే వ్యక్తి వారిని అడ్డగించడమే కాకుండా ఇటు తన అనుచరులతో కలిసి ఆ రాడ్లతోటి విచక్షణ రహితంగా దాడి చేస్తూ హత్యాయత్నానికి పాల్పడ్డాడు. దీంతో అక్కడ విధుల్లో ఉన్నటువంటి ఎఫ్ఎస్ఓ వినోద్, ఎఫ్బిఓ శరత్ చంద్రకు తీవ్రమైన తలకు గాయాలు కావడమే కాకుండా అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో అయితే ఆ హుటాహుటిన వారిని ఆ ప్రస్తుతం హన్మకొండలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ఆ చికిత్స అందిస్తున్నారు వరలక్ష్మి. అయితే అటవీ సంరక్షణ కోసం నిత్యము పాటుపడుతున్న ఆ అటవీ అధికారులపై దాడులు అయితే నిత్యం కొనసాగుతున్నాయి. అటు అనేక అటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కావచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిత్యం ఏదో ఒక చేట ఇటు ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఆ సహజంగా ఆ గిరిజనులు ఆదివాసులతో జరగాల్సిన గొడవ ఇక్కడ ఆ గన్ను అనే ఒక గ్యాంగ్ ను మెయింటైన్ చేసే వ్యక్తి జేసీబీతో అటవీ భూములను సాగు చేయడమే కాకుండా అర్ధరాత్రి అధికారులను కన్ను కప్పి అర్ధరాత్రి వేళలో అటవీ భూములను సాగు చేసి ఈ యొక్క వాటి భూములను స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దాన్ని అడ్డుకున్న అధికారుల పైన హత్యాయత్నానికి ఒడిగట్టడం అయితే ఇటు forest అధికారులు, ఇటు ములుగు జిల్లా అధికారులు, ఇటు స్టేట్ forest అధికారుల సంఘం అధ్యక్షుడు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాడు. అధికారుల పైన హత్యాయత్నానికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలి, వారిని అదుపులోకి తీసుకొని కటకటాల్లోకి పంపించాలంటూ కూడా ఈ యొక్క ఘటనను సంబంధించి తీవ్రంగా ఖండిస్తూ అధికారులు ఇప్పటికే ఈ ఘటన పైన స్పందించిన విషయం మనం చూస్తున్నాం. ఇప్పటికే ఇటు forest అధికారుల సంఘము ఆ స్టేట్ అడ్వైజరీ సెక్రటరీ సాంబు, అదేవిధంగా ములుగు జిల్లా forest అధికారుల సంఘం శ్రీనివాస్ ఇద్దరు కూడా వారి యొక్క ఈ ఘటన తీవ్రంగా ఖండించడమే కాకుండా ఇటు ములుగు ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశారు. ఈ ఘటనకు బాధ్యులైన నిందితులను హత్యాయత్నం చేసిన వారిని అందరినీ కూడా ఆ వెంటనే పట్టుకొని వారిని అందరినీ కూడా కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికైతే అర్ధరాత్రి forest అధికారుల పైన హత్యాయత్నం జరగడం అయితే ఇటు ములుగు జిల్లా మొత్తం కూడా ఒక్కసారిగా కలకలం రేగింది Varalakshmi.
Right Prashanth, thank you.